Welcome to S R family. ఈరోజు మన వీడియో దేని మీద అనుకుంటున్నారు? అజ్రంలో దొరికే ఇత్తడి సామాన్ల గురించి. అజ్రంలో అనేక రకమైన ఇత్తడి విగ్రహాలు అన్నీ కూడా లభిస్తాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తుంటే కృష్ణుడి విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు, షో పీసెస్, ఎన్నో రకాల విగ్రహాలు అజ్రంలో లభిస్తాయి. అజ్రంలో దొరికే ఇత్తడి ఐటమ్స్ క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇత్తడి బిందులు, రాగి బిందులు, పాల వెల్లులు, ఇత్తడి గుంట ప్లేట్స్, వంట వండుకోవడానికి పాత్రలు, మూకుళ్ళు, గిన్నెలు ఎన్నో రకాలు లభిస్తాయి. పిల్లలు ఆడుకోవడానికి ఇత్తడి డైస్, ఇత్తడి పట్టకర్ర, డోర్ హ్యాంగింగ్స్, ఇత్తడి తాళం కప్పలు ఎన్నో రకాలు కూడా లభిస్తాయి. కూర్చుని ఇత్తడి చెక్క పీటలు. వీడియో చూసాక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.